ఆధునిక సమాజంలో విడాకులు పెరిగిపోతున్నాయి. అయితే చాణక్యుడు ఆనాడే భార్యాభర్తలు విడిపోవడానికి గల కొన్ని కారణాలను వివరించాడు. నేటి భార్యాభర్తలు వీటిని తెలుసుకుని అప్రమత్తంగా ఉంటే జీవితాంతం సంతోషంగా కలిసి ఉండవచ్చు. పెళ్లి పెటాకులు కావడానికి చాణక్యుడు చెప్పిన కారణాలను ఒక్కసారి పరిశీలిస్తే అందులో మొదటిది కోపం. కోపం ఒక వ్యక్తికి హానికరం మాత్రమే కాదు, అతని అన్ని సంబంధాలను ముగించడానికి ఒక కారణంగా కూడా పరిగణించబడుతుంది. భార్యాభర్తలలో ఎవరికైనా కోపం ఉంటే వారి వైవాహిక జీవితంలో శాంతి ఉండదు. కోపంతో సంఘర్షణ పరిస్థితులు ఎక్కువవుతాయి. వైవాహిక జీవితం బలహీనమవుతుంది. కోపం తగ్గించుకోవాలి. రెండోది ఇంటి గుట్టు బయటకు చెప్పడం. మీరు మీ వైవాహిక జీవితాన్ని మెరుగుపరుచుకోవాలనుకుంటే మీ వ్యక్తిగత రహస్యాలను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. మీరు మీ సంభాషణలను మూడో వ్యక్తికి చెబితే అంతే సంగతులు. మీ మధ్య సమస్యను పరిష్కరించే బదులు అది సమస్యను మరింత తీవ్రతరం చేస్తుంది. అందుకే భార్యాభర్తల విషయాలను ఇతరులతో పంచుకోవద్దు. మూడోది అబద్ధాలు. భార్యాభర్తల సంబంధం చాలా సున్నితంగా ఉంటుంది. అబద్ధం చెప్పడం వల్ల ఈ సంబంధం చెడుగా ప్రభావితం కావచ్చు. కాలక్రమేణా మీ అబద్ధం బయటకు వస్తే మీ భాగస్వామి మీపై నమ్మకాన్ని కోల్పోతారు. మీ సంబంధంలో చేదు ఏర్పడుతుంది. అందుకే భార్యాభర్తలు అబద్ధాలు చెప్పుకోవద్దు. నాలుగవది ఆదాయానికి మించి ఖర్చులు. భార్యాభర్తలిద్దరూ ఆదాయానికి అనుగుణంగా తమ ఖర్చులలో సమతుల్యతను కాపాడుకోవాలి. మీ ఖర్చులకు లెక్కలేకుండా పోయినా లేదా అనవసరమైన ఖర్చులకు పాల్పడినా భార్యాభర్తల మధ్య గొడవలు తప్పవు. ఖర్చులు ఎక్కువైతే గొడవలు కూడా ఎక్కువవుతాయి. హద్దులు దాటి వ్యవహరించడం. ప్రతి బంధానికి పరిమితి ఉంటుంది. భార్యాభర్తలిద్దరూ ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. హద్దులు దాటితే బంధుత్వాలు విచ్ఛిన్నమవుతాయి. అందుకే ఎవరితోనూ హద్దులు దాటి ప్రవర్తించకూడదు. ఆరవది ఓర్పు లేకపోవడం. ఓర్పు అనేది చాలా ముఖ్యమైన విషయం. జీవితంలో చాలాసార్లు ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో భార్యాభర్తలిద్దరూ ఒకరికొకరు అండగా ఉంటూ పరిస్థితులను ఓపికగా ఎదుర్కోవాలి. గొడవ అయితే ఒకరు ఓర్పుగా ఉన్నా మరొకరు సైలెంట్ అయిపోతారు. అదే ఓర్పు లేకుండా ఇద్దరూ గొడవకు దిగితే అది సంబంధాన్ని దెబ్బతీస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.